కేశవ. ఎవరి హృదయంలో కేశవుడు లేడో వారు శవములయ్యా అన్నారన్నమాట. నడుస్తున్నా సరే నడిచే శవాలు, పడుకున్నారుకోండి పడిపోయిన శవాలు అన్నమాట. ఎవరి హృదయంలో కేశవుడు లేడో వారు శవములండి అన్నారండి. అంటే ఏషాం హృదిన కేశవ, ఎవరి హృదయంలో కేశవుడు లేడో వారు శవములండి అన్నారు. మరి కేశవుని యందు భక్తి కలిగిన వారిని ఏమంటారండి అన్నారు. వారు శవములు కాదు, న పునర్భవాహ, మళ్ళా వాళ్ళకి జన్మ కూడా లేదండో అన్నారన్నమాట. అంటే మోక్షం కలిగి ఉంటారు సుమా అన్నమాట. అలాంటి ఆ కేశవ కీర్తనమే కలిని దాటగలిగినటువంటి సాధనము అని చెప్పి అన్నారు. అందుచేత ఇలాంటి పరిస్థితిలో ఈ కలియుగంలో ఇంత సులభంగా కేశవ కీర్తన చేతనే మోక్షం కలిగేటువంటి పరిస్థితిలో విప్రులంతా ఏం చేశారు అని భాగవతీ వార్త గేహే గేహే జనే జనే కారిత కణలోభేన కథాసారస్తతో గత. బ్రాహ్మణులంతా ఏం చేశారయ్యా అన్నారు. డబ్బు కోసం అయ్యా సప్తాహం ఈ మాత్రం రేటు ఉందండి అంటున్నారటండి. అనడం చేత ఆ కథలో ఉన్న సారం కాస్త వెళ్ళిపోయిందిట. సరస్వతీదేవి వెంటనే వీళ్ళని సూచిందిట.